జాతర మాది. మా దాంట్లో ఒక ఆయన మా
మా నాన్నకి అర్హత ఉంది సార్. ఎన్ని రికార్డ్స్, ఏ రికార్డ్స్ పెట్టుకున్నా 100కి 200% మా నాన్నకి అర్హత ఉంది సార్. ఈ సంవత్సరం ఈ రోజు అర్చకత్వ బీగాలు మా నాన్న చేతికి ఇవ్వాలి సార్. కానీ రాజకీయం చేసి గంగరాజు కానిస్టేబుల్ అనే అతనికి బీగాలు ఇస్తాను, మంత్రి ప్రమేయం ఉంది, మాకు సంబంధం లేదని ఈవో గారు మాకు బీగాలు ఇవ్వడం లేదు సార్.
పొద్దున్నాంచి సార్, పొద్దున్నాంచి ఉండాం సార్ ఈడ.
పొద్దున్న నుంచి మేము ఇక్కడే కాసుకున్నాం సార్ బీగాల కోసం. ఈరోజు మా ఇంట్లో నుంచి అమ్మవారి గుడులు సాంగ్యాలు చేసుకొని ఈరోజు చేసి రేపు పారాట ఉత్సవం జరుగుతుంది సార్.
అన్నీ రావాలి ఈరోజు.
కానీ సర్వ హక్కులు నాకే ఉన్నాయి, గంగన్న అనే అతనికే ఉన్నాయి సార్ సర్వ హక్కులు.
మమ్మల్ని ఏడిపిస్తున్నారు సార్. మమ్మల్ని చిన్నగా ఏడిపిల్ల పొద్దున్నాంచి, పొద్దునాంచి కాదు, నెల ముంచి.
కోండి, కోర్టుకు వెళ్ళండి.
మీరు కుటుంబరాయన అని చెప్పాను.
చెప్పాలి సార్,
మళ్ళీ చెప్పాలంట బాబు.
చెప్పాలి. దేవస్థానం తరపున 43 రిజిస్టర్ ప్రకారము ముగ్గురు అర్చకులు ఉన్నారు సార్. ఆ ముగ్గురు అర్చకులు వచ్చేసి ఒక సంవత్సరం తర్వాత ఒకరు, ఒక సంవత్సరం తర్వాత ఒకరు అర్చకత్వం నిర్వహిస్తారు సార్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఆదిమూలం చిన్నప్ప అర్చకత్వం వంతు అయిపోయింది సార్ 23లో. 24లో వచ్చి చెల్లు నారాయణ సంబంధించిన అర్చకత్వ హక్కు అయిపోయింది సార్. ఈ రోజుతో ముగుస్తుంది చెల్లు నారాయణ అర్చకత్వం. ఈ రోజు నైట్ నుంచి అంటే టుమారో నుంచి చెల్లు గంగన్న అర్చకత్వం స్టార్ట్ అవుతుంది సార్ వంశపారంపర్యంగా. ఇతనికైతే రికార్డ్స్ ప్రకారంగా అన్ని రికార్డ్స్ 100కి 200% ప్రింటెడ్గా ఇతనికి అర్హత ఉంది సార్. ఈవో గారు ఏమంటున్నాడంటే ఎటువంటి అర్హత లేని రికార్డ్స్లో పేరు లేనటువంటి గంగరాజు అనే కానిస్టేబుల్కు మేము బీగాలు ఇస్తాము, మీకు అర్హతే లేదు, మీకు హక్కే లేదు అని ఈవో గారు చెప్తున్నారు సార్.
మంత్రి చెప్పినాడు,
నేను అడిగాను సార్ ఈవో గారిని, ఏ విధంగా అయితే మీరు గంగరాజుకు ఏ అర్హతను బట్టి ఏ రికార్డ్స్ని బట్టి మీరు ఈ గంగరాజు బీగాలు ఇస్తారు అంటే లిఖితపూర్వకంగా అడిగాను సార్. కానీ నేను లిఖితపూర్వకంగా ఇవ్వను, నా మీద మీరు కేసు పెట్టుకునేట్టు పెట్టుకోండి, ఈవో కోర్టుకు వేరుగడ్డి పోండి అని చెప్తున్నాడు సార్.
మంత్రి చెప్పినాడు, మళ్ళీ చెప్పలేదు.
ఇది రాజకీయం ముడిపడి ఉంది, నాదేం లేదు, నేనేం చేయలేను,
మంత్రి చెప్పినా అంటాడు, మళ్ళీ చెప్పలేదు అంటాడు.
నాదేం లేదు, నా చెయ్యి పరిధి దాటింది అని చెప్తున్నాడు సార్.
ఎందుకు చేస్తాను సార్ రాజకీయం అంటున్నాడు.
రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, ఏవైనా ఏ కారణమైనా ఉండొచ్చు సార్, తెలియదు సార్ మాకు.
పొద్దున్న నాంచి ఉన్నాం సార్ ఇక్కడ మేము.
మేము పొద్దున్న నుంచి పడిగాపులు కాసుకో ఉన్నాం సార్.
అసుకుంటాను.
చాలా.
మేము అడిగాం సార్, మాకు బీగాలు ఎందుకు ఇవ్వలేదని. మంత్రి గారు ప్రెజర్ ఉంది, నాకు సంబంధం లేదు, నేను గంగరాజుకి బీగాలు ఇస్తాను, మీ వర్షన్ మీరు ఏం మాట్లాడుకుంటారు గంగరాజుతో మాట్లాడుకోండి, లేదంటే కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నాడు సార్. కానీ ఏ రైట్స్ ప్రకారం మీరు బీగాలు గంగరాజుకి ఇస్తారు, ఏ అర్హత ఉంది, అది ఏదైనా లిఖితపూర్వకంగా మాకు ఇవ్వండి అడిగాం సార్ మేము. కానీ అతను ఇయ్యలేను నేను, మీరు కావాలంటే కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నాడు సార్.
కోర్టుకు వెళ్ళాలి, కేసు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి.
గతంలో గంగరాజుకు అనే వ్యక్తికి నారాయణ భాగంలో 1/3 షేర్ ఉంది సార్. అఫీషియల్ కాదు, అనఫిషియల్గా ఉంది, not registered. గతంలో గంగరాజు అనే వ్యక్తికి నారాయణ భాగంలో 2024 సంవత్సరం నారాయణ అనే భాగంలో 1/3 షేర్ ఉంది సార్. అనఫిషియల్గా చేసుకుంటాను, అతను రిజిస్టర్డ్ కాదైతే. కానీ మేము గంగన్న అని ఇప్పుడు వంతు రావాల్సింది చెల్లు గంగన్న సార్, సన్నాబాస్ అన్న, అతని వంతులో నాకు కూడా భాగం ఉందని ఇప్పుడు ప్రెజర్ చేసి రాజకీయ ఒత్తిడిలతో మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా అర్చకత్వ హక్కును లాక్కుంటున్నారు సార్.
లాస్ట్ ఇయర్ 3 ఏళ్ళ ముందు.
30 ఏళ్ళ నుంచి మేమే చేస్తున్నాం సార్.
అన్నాడు సార్. గతంలో చెల్లు గంగరాజు అనే వ్యక్తి ఎప్పుడు అర్చకత్వం చేసింది లేదు, పెట్టింది లేదు సార్. అతనికి ఎటువంటి రికార్డ్స్ పరంగా కానీ వంశపారంపరంగా కానీ మా రక్త సంబంధము కాదు, మా వంశము కాదు, మాకు మా నాన్నకు సంబంధము లేదు, మా కుటుంబానికి సంబంధం లేదు సార్. రికార్డ్స్ పరంగా అతని పేరు లేదు, ఊరు లేదు, ఏమీ లేదు సార్. కానీ రికార్డ్స్ పరంగా పేరు మా నాన్నకే ఉంది సార్. అన్ని రికార్డ్స్ 43 రిజిస్టర్ కానీ, 38 రిజిస్టర్ కానీ, 43/10 రిజిస్టర్ కానీ అన్ని రికార్డ్స్లలో మా నాన్నగారి పేరు ఉంది. కానీ మా నాన్నగారు అర్చకత్వ హక్కును లాక్కొని దౌర్జన్యం చేస్తున్నాడు సార్. మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మీరు కాంప్రమైజ్ కాండి, ఈసారి గంగరాజుకు జాతర ఇవ్వండి, కాంప్రమైజ్ కావండి, లేదంటే మేము జాతర మేమే చేస్తాము, ఏ విధంగానే చేస్తామనే విధంగా బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. మా ఈ లాస్ట్ ఈవో గారికి కూడా మేము విన్నవించుకున్నాం సార్. మా అర్చకత్వ హక్కు ప్రకారం మా నాన్నకున్న ఆధారాల ప్రకారము రికార్డ్స్ వెరిఫై చేసి ఏ విధంగా హక్కు ఉందో ఆ విధంగా మా నాన్నగారికి హక్కు కల్పించండి అని మేము వేడుకున్నాం సార్. జిల్లా కలెక్టర్కి కూడా 6వ తారీఖున మేము అర్జీ పెట్టుకున్నాం సార్. ఈ విధంగా గంగరాజు అనే వ్యక్తి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మాకు చర్య తీసుకొని అన్నాడు సార్. కానీ అది ఏసీ సార్కి పోయింది. ఏసీ సార్ ఏమన్నాడంటే హైకోర్టు లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, ఎండోమెంట్ లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని దాని మీద చర్య తీసుకోమని ఈఓ గారికి ఆదేశించాడు సార్. 23వ తారీఖు ఈఓ గారు నోటీస్ పంపించారు సార్. మా నాన్నగారు వాట్సాప్ పెట్టాడు, ఈఓ గారికి పంపించారు. దాని మీద ఎటువంటి చర్య లేదు, జరగలేదు సార్. కానీ దానికి సంబంధించిన రిపోర్ట్ అడిగితే అది రాలేదు, టైం పడుతుందని చెప్తున్నారు సార్. కానీ ఈరోజు మాకు బీగాలు, గుడి తాళాలు, గుడికి సంబంధించిన అమ్మవారి ఆభరణాలు అవన్నీ కూడా మాకు అప్పచెప్పాలి సార్. కానీ పొద్దున్నే మేము సాంగం చేసుకోవాలి సార్. మా ఆచారం ప్రకారము చెల్లు గంగన్న పూజారిగా ఈరోజు తాళాలు ఇవ్వాలి సార్. కానీ తాళాలు ఇవ్వడం లేదు సార్. గంగరాజు అనే వ్యక్తికి ఇస్తాము అంటున్నాడు సార్. అది ఏ విధంగా ఇస్తానన్నా కూడా లిఖితపూర్వకంగా ఇవ్వండి నాకంటే పలకడం లేదు సార్.
తర్వాత మాట్లాడతాను, నువ్వు మాట తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు సార్ చెప్పినాను కదా.
గంగరాజ్ అనే వ్యక్తికి ఏ రైట్స్ ప్రకారం మీరు ఇస్తారో మాకు లిఖితపూర్వకంగా ఇవ్వండి సార్.
అవును, మీరు హక్కు ఎట్లా ఇస్తారు? ఒకటి పావుల భాగం హక్కు ఎట్లా ఇస్తారు?
రికార్డ్స్ చెక్ చేసుకోండి.
పావుల భాగం మీరు ఎట్లా
రికార్డ్స్ ప్రకారం చెల్లు గంగన్న ఉందా, గంగరాజుకు ఉందా?
కాదు, వాళ్ళ ఆయన
అది చెక్ ఆ విషయం చెప్పారా మీరు?
మీరు హక్కు ఇస్తా అని చెప్పినారు కదా.
సార్, అదైతే దాచి పెడతాం, ఇదైతే బయట పెడతాం.
అవును సార్.
అన్ని దాచిపెట్టి మోసం చేస్తాడు ఈవో సారు.
సార్ సరే, డాక్యుమెంట్ సార్, డాక్యుమెంట్ ప్రకారము
ఈవో సారే మోసం చేస్తాడు సార్.
ఎట్లా ఇస్తారు మీరు హక్కు? ఎట్లా ఇస్తున్నారు?
అది డూపు సార్, ఫేక్ అది.
అవును, హక్కు ఫేక్ అయినప్పుడు మీరు హక్కు ఇవ్వకూడదు కదా.
అది మీరు ఫేకా ఒరిజినల్ అనేది నిరూపించే బాధ్యత మీది సార్.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు హక్కు లేనప్పుడు మీరు ఎట్లా హక్కు ఇస్తున్నారు సార్?
ఫేకా ఒరిజినల్ అనేది నిరూపించే బాధ్యత మీది. మేము ఇయ్యలేదు, మేము ఇయ్యలేదు, మేము ఎప్పుడు ఇచ్చినామని చెప్పినా?
కలిసి చేసుకుంటామన్నాము. సరే ఏం సార్, కలిసి చేసుకుంటామన్నారు సార్.
మేము ఇయ్యలేదు.
వద్దు సార్ అడుగు.
ఒత్తిడి చెప్తాను సార్ మేము.
మీ ఒత్తిడి వల్ల మేము కలిసి చేసుకుంటామని చెప్పినాము.
మీ ఒత్తిడి వల్ల చెప్తాను మేము. నువ్వు ఒత్తిడి చేస్తాను మమ్మల్ని.
సరే సరే,
మీ ఒత్తిడి వల్ల మేము కలిసి చేసుకుంటామని చెప్పాము, కానీ అతను కూడా రాలేదు.
మేము ఇప్పుడే మాట్లాడతాం సార్ వీళ్ళ ముందరే.
కలిసి చేసుకుంటామంటే రాలేదు అతను.
అంతా మేమేం కాదు,
మీరేమన్నారు? గంగరాజుకే బీగాలు ఇస్తాము, మాకు సంబంధం లేదు, మీరు కోర్టుకు పోతారా, కేసు పెట్టుకోపోండి, ఏమైనా చేసుకోపోండి అన్నారా లేదా?
మీదే ఒత్తిడి, మీదే ఒత్తిడి.
నేను ఇప్పుడు గంగమ్మ మీద ప్రమాణం చేస్తాను.
అవును అంతే కదా. మీరు అంతమంది కొట్టిన కోసం ఒక ఆఫీసర్ని నా డ్యూటీకి సార్ చూస్తా అదే జరిగేది.
ఎవరు వచ్చారు కొట్టడానికి? సార్ ఉన్నాడు, సార్ ఉన్నాడు. నీకు ఎట్లా సార్ మరి కొట్టే మోకాలేనా?
నేను డ్యూటీ చేసుకున్నా, నా డ్యూటీకి నువ్వు అడ్డం పడితే నువ్వేమనుకోను నేను.
ఒక అధికారిని మేము కొట్ట
మీ ఒత్తిడి దాచిపెట్టి కొట్టుకోలేదు
గంగరాజుకే బీగించాలి ఇస్తానన్నావు. మీ మంత్రికి మంత్రి చెప్పలేదని మళ్ళీ అబద్ధాలు
మంత్రి
ఎంత పని ఎట్లా సార్ నువ్వు?
చెప్తావు. ఎట్లా చెప్తావు అబద్ధాలు
సార్,
మంత్రి గారి సంబంధం లేదు.
చెప్పు.
నువ్వు మంత్రి ఇచ్చిన సార్, మంత్రి ప్రభుత్వం మా దగ్గర ఉంది.
ఉండేది చెత్తనం మన దగ్గర ఉన్నాయి.
నా మీద ప్రెషర్ ఉండేది, వీడియో కూడా నా కాడ ఉంది సార్.
ఉంటే పెట్టుకో పెట్టుకో మహారాజు పెట్టుకో.
మీరేమన్నారు? మంత్రి భోజనం మీరు మాట్లాడుకోండి అయ్యా, నేనే నా ఉద్యోగం పోతే
మంత్రి గారి సంబంధం లేదు. ఆయన ఏమంటాడు? చట్టం ఏమంటే
నువ్వు రాజకీయమే
సార్,
చూసుకోమంటాడు.
మాట్లాడుతున్నావు సార్.
నా ఉద్యోగం పోతే మీరేమైనా సాకుతారని నన్ను అడిగినారు మీరు.
నువ్వు వద్దు, నువ్వు వద్దు. మేము సాకాలంట సార్ అయిపోను, మేము సాకాలంట అయిపో ఉద్యోగం పోతే అదేమన్నా కరెక్టా? అదేమన్నా కరెక్టా? అడగండి సార్ మీరు, అడగండి మీరు. మేము సాకుతామా వాళ్ళను? మా అర్హత ఉందా? మేము కూలి చేసుకునే వాళ్ళు, మేము వాళ్ళని సాకుతామా? చెప్పండి మీరే న్యాయం చెప్పండి మాకు. మీరు న్యాయం చేయండి మాకు ఇప్పుడు. సాకుతావా నువ్వు అంటే ఆయన ఏమో సారు, మేము వాళ్ళని సాకే
రికార్డ్స్ ప్రకారం వెరిఫై
మీరు
అర్హత మాకుందే?
చేయండి సార్.
మీరు ఏం మాట్లాడింటే నేను మాట్లాడింటాను.
మేము ఏం మాట్లాడినాం? మేము ఏం మాట్లాడినాం సార్?
నువ్వు ఏం మాట్లాడే మాట్లాడింటాను.
మేము ఏం మాట్లాడినాం చెప్పు నువ్వు.
ఇప్పుడు కనీసం ఆఫీసర్ని తెలియకుండా ఇంగిత జ్ఞానం మాట్లాడితే ఎట్లంటే
నువ్వు ఏం మాట్లాడినా మేము? నువ్వే అదే
కొత్త
మంత్రి చెప్పినాడు, మనం చెప్పలేదు అంటాను.
కాదమ్మా, కాదు. మీరు అంతమంది వస్తారే కొట్టినకి, కొట్టండి చూస్తాము.
ఎందుకు వస్తారు సార్ మీరు కొట్టను?
రాండి, అంతమంది వచ్చినారు, మీరు కొట్టండి చూస్తాము, కొట్టండి.
మేమెందుకు కొట్టినాం? మేము కొట్టదు రాలా, మేము.
మాకు లేదు.
इसके ऊपर यही अगर कोर्ट के ऊपर गई है तो डाले आती है ना।
बोलते हैं।